మనం చూసుకున్నట్లయితే మరొక ప్రాంతంలో ఘోర అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. సత్యవేడు మండలంలోని పరిశ్రమలో ఘోర అగ్ని ప్రమాదం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో మనం చూసుకున్నట్లు వివరాల్లోకి వెళ్ళినట్లయితే తిరుపతి అనమాట. తిరుపతి జిల్లాలో అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకోవడం జరిగింది. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం చిన్ని ఈటిపాకం పంచాయతీ పాలగుంట గ్రామంలో ఓ పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటలు భారీగా వ్యాపించడంతో విధుల్లో ఉన్న 60 మంది సిబ్బంది బయటకైతే పరుగులు తీశారు. స్థానికుల సమాచారంతో సత్యవేడు, శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట ఫైర్ సిబ్బంది హుటాహుటిన అయితే సంఘటనా స్థలానికి అయితే చేరుకొని మంటలను అదుపు అయితే చేయడం అయితే జరిగింది. అదుపులోకి తీసుకురావడం అయితే జరిగింది. ఈ ఘటనలో భారీగా ఆస్తి నష్టం జరిగిందని యజమానులు అయితే చెబుతూ ఉన్నారు. ప్రమాదానికి గల కారణాలపై అగ్నిమాపక సంబంధించిన అధికారులు అందరూ కూడా దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇది చిత్తూరు జిల్లాలో మనకి తిరుపతి జిల్లాలో తిరుపతికి దగ్గరలో జరగడంతో కొంతవరకు కలకలం అయితే రేపిందని చెప్పేసి అర్థమవుతుంది. సో ఏది ఏమైనా ప్రాణహాని నష్టం అయితే జరగలేదు, ఆస్తి నష్టం అయితే భారీగా జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు లేటెస్ట్గా వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.